నమః శివాయ. కార్తీక పురాణము పదమూడవ అధ్యాయము కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసములో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలాయున్నవి. వాటిని వివరించెదను. సా సావధానుడివై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయమునకు అగు ఖర్చు అంతయు భరింపశక్యము కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను ఫలము కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణుని బాలునికి ఉపనయమును చేసిన ఎడల ఎంతటి మహాపా ఎంతటి మహాపాపములు చేసినను, ఎంతటి దుష్కృతములు చేసినయనును, ఎంతటి వ్యభిచారం చేసినయనును ఆ పాపములన్నీ పోవును. ఎన్ని నూతులు తాటకములు త్రవ్వినచును పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయము చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తను తరించుటయే కాక తన పితృదేవతలు కూడా తరింపజేసిన వాడగును. ఇందుకొక ఇతిహాసము కలది, చెప్పదగను, శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపరయుగములో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అని సువీరుడను ఒక రాజుండెను. అతని రూ అతనికి రూపావతి అను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడివాడయి భార్యతో అరణ్యవాసమునకు పారిపోయి ధనహీనుడై నర్మదా నది తీరముందొక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలదములను భక్షించుచు కాలము గడుపుచుండెను. కొన్ని రోజులకు అతనికి భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతిగారాభముతో పెంచుచుండిరి. క్షత్రియ వంశము నందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగ్గా లేనప్పటికీను శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతిగారాభముతో పెరుగుచుండెను. ఆమె చూచువారులకు కనులు పండుగగా ముద్దులొలుకుతూ మాటలతో చాలా ముచ్చటగా నుండెను. దినములు గడిచినా కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినము వనప్రస్థుని కుమారుడా బాలికను గాంచి ఆమె అందచందాలకు పరవశుడై ఆ బాలికకు తనకిచ్చి పెండ్లి చెయ్యమని ఆ రాజును కోరెను. అందులకా రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కాడు బీదస్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములను అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగుటకుగాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతునని చెప్పగా, తన చేతిలో రాగి పైసైనను లేకపోవుటచే బాలికపై నను మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీ నర్మదా నది తీరాన కుబేరుని గురించి ఘోర తపస్సు ఆచరించి కుబేరుని మెప్పించి ధనప్రా ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులనిద్దరినీ అత్తారింటికి పంపెను. అటుల మునికుమారుడు భార్యను వెంట పెట్టుకొని వెళ్ళి తల్లిదండ్రులను నమస్కరించి అంతవందకు జరిగిన వృత్తాంతమును చెప్పి భార్యతో సుఖము అనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడికిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తరువాత ఆ రోజు ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునని ఆశతో ఎదురుచూచుండెను. ఒకానొక సాధు పుంగవుడు తాపతీనది తీరము నుండి నర్మదా నది తీరమునకు స్నానమార్థమై వచ్చుచు దారిలోనున్న సువీరుణ్ణి కలుసుకుని, ఓయి, నువ్వెక్క నువ్వెవడవు? నీ ముఖ వర్చస్సు చూ చూడా రాజవంశమునందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవీ అరణ్యమందు భార్యాబిడ్డలతో వసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశము నేలుచుండెడి సువీరుడను రాజును. నా రాజ్యమునకు శత్రువులు ఆక్రమించుటచే భార్య సమేతముగా ఈ అడవిలోకి నివసించుచున్నాను. దారిద్ర్యము కంటే కష్టమేది యను లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులే భార్య విమోగము కంటే గొప్ప సంతానము మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడై నందువన ఈ కారడవిలోనే సకు సకుటుంబముగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకొంటిని. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజు ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడివైనను ధర్మ సూక్ష్మములు లాలోచింపక కన్యనమ్ముకుంటివి. కన్య విక్రయము మహాపాతకములతో నొకటి. కన్యను విక్రమించిన వారు అసిపత్రవన మను నరకమనుభవించురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవత ప్రీత్యర్థియై వ్రతము చేసిన వారు నశించురు. అదినియేగాక కన్య విక్రమము చేసిన వారు పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపించురు. అటులనే కన్యను దానమిచ్చిన కొని ధనమిచ్చుకొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటియేగాక అతడు మహానరక అనుభవించును. కన్య విక్రమము చేసిన వారికి ఎట్టి పశ్చాత్తాపము లేదని పెద్దలు వక్కాణించునే యున్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి కలవానికి కన్యాదానము చెయ్యును.
చెయ్యుము. అటుల చేసిన ఎడల గంగా స్నానమాచరించిన ఫలము, అశ్వమేధయాగము చేసిన ఫలము పొందుటయే కాక మొదటి కన్యను అమ్మిదునని పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజుకు హితోపదేశం చెయ్యగా అందుక రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే ధనధర్మములు వలన వచ్చిన ఫలము ఎక్కువ ఎక్కువ. తను బ్రతికుండ భార్యా బిడ్డలతో సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేడి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున అవకాశమునకు చేతులారా జార విడుచుకుంటుముంటారా? ధనము బంగారము కలవారై ప్రస్తుతము లోకములో రాణింపగలుగుకారని ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్క చిక్కి శల్యమైనను వారిని లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నే నేనడిగినంత ధనము ఎవరిస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేయుదునని కన్య కన్యాదానము మాత్రం చెయ్యను అని నిక్కచ్చిగా నుండేను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపోయి తన దారిన తను వెళ్ళిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకొని పోయి యమలోకంలో అసిపత్రవన మను నరక భాగమున పడవేసి అనేక విధములుగా బంధించిరి. సువీరుని పూర్వ పూర్వీకుడైన శృతకీర్తియను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మసూక్తుడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసుఖముల్లో అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్య విక్రయము వలన ఆ శృతకీర్తిని కూడా యంకింకురులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చిరి. అంతటా శృతికీర్తి, నేనెరగనంత వరకును ఇతరులకు ఉపకారము చేసి దాన ధర్మములు యజ్ఞయాగములు నొచ్చియున్నాను. నాకి దుర్గతి ఎలా కలిగినని మనుమునందుకుని నిండు కొలువు తీరియున్న యమధర్మరాజుకు దగ్గరకు వెళ్ళెను. నమస్కరించి, ప్రభూ, నీవు సర్వజ్ఞుడవు, ధర్మామూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటి అంతను సమానంగా చూచిందువు. నేను నేను ఎన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గములోకము నుండి నరకమునకు తీసుకొని వచ్చుటకు కారణమేమి సెలవిండు అని ప్రాధేయపడెను. అంతటా యమధర్మరాజు శృతికీర్తిని గాంచి, శృతికీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మాజ్ఞుడవు, నీ ఎటువంటి దురాచారములు గాని చేసి ఉండలేదు. అయినా ఏమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికకు ధనము ఆశించి అమ్ముకొనెను.
కన్యనమ్ముకునేవారు పూర్వీకులు ఇటు మూడు తరములు వారు అటు మూడు తరములు వారును వారెంతటి పుణ్యపురుషులైనను నరకమనుభవించుటయేగాక నీచ జన్మ లెత్తివలసియుండెను. నీవు పుణ్యాత్ముడైనయు ధర్మాత్ముడైనయు నెరుగునందును గాన నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునకు మరొక కుమార్తె గలదు. ఆమె నర్మదా తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము దాల్చి అచ్చటకు పోయి ఆ కన్యను వేద పండితుడను శిలావంతుడియగు ఒక విప్రునకు కార్తీక మాసమున సలంకృతముగా కన్యాదానము చేయించి అటుల చేసిన ఎడల నీవు నీ పూర్వీకుల సువీరుడు మీ పుత్రగానములు కూడా స్వర్గమునకు కెగుదరు. కార్తీక మాసములో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రిక సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధ విధములుగా ఆ బోధునకు వివాహమునర్చినను కన్యాదానము చేసినంత ఫలము కలుగును. కనుక నీవు వెంటనే భూలోకానికి నేను తెలిపినట్టుగా చేస్తిమి. ఆ ధర్మకార్యముల వలన నీ పిత్రాంగనము తరింతురు, పోయిరమ్మ అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక పర్ణకుటు వర్ణ వర్ణకుటీరములో నివసించుచున్న సువీరుడు భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యువక్తు విషయములను వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వముగా చతుర్వేదములు చదివిన యొక్క బ్రాహ్మణ యువకునికి ఇచ్చి అతి వైభవముగా వివాహ వివాహము చేసెను. అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములో నను పితృదేవతలు కలుసుకొనెను. కన్యాదానము వలన పా మహాపాపములు కూడా నశింపమగును. వివాహ విషయములో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలసినదని దీక్షభుని ఆచరించినవాడు విష్ణు సాన్నిధ్యము పొందుదురు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమును కెగురును. త్రయోదశ అధ్యాయము పదమూడవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.